Hi friends, welcome to binnumedia. Prabhas హీరోగా డైరెక్టర్ మారుతి కాంబినేషన్ లో వచ్చిన సినిమా రాజా సాబ్. ఈ సినిమా జనవరి నైన్త్ న నిన్న రిలీజ్ అయ్యింది. సినిమా చూసిన ప్రభాస్ ఫ్యాన్స్ చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. పాన్ ఇండియా హీరో ప్రభాస్ ని ఎలా వాడుకోవాలో డైరెక్టర్ మారుతికి రాలేదు అని అన్నారు. సినిమా చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఈ సినిమా ప్రభాస్ రేంజ్ సినిమా కాదు అని అనిపించింది. చిన్న హీరోతో తీయాల్సిన సినిమా ప్రభాస్ తో తీశాడు అని చాలా మంది అంటున్నారు. సినిమా చూసినంత సేపు స్టోరీ ఏంటో నాకు అసలు అర్థమే అవ్వలేదు. సినిమాలో ముగ్గురు హీరోయిన్లు ఉంటారు. ఎవరు ఎందుకు వస్తున్నారో, హీరో ఎవరు లవ్ చేస్తున్నారో అర్థం కాదు. సక్సెస్ మీట్ లో డైరెక్టర్ మారుతి ఏమన్నారంటే, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రభాస్ కి thanks అని అన్నారు. సినిమా చూసిన చాలా మంది నాకు ఫోన్ చేసి సినిమా చాలా బాగా తీశారు అని అన్నారు. ప్రభాస్ ని పట్టుకుని కమర్షియల్ సినిమా తీయొచ్చు, కానీ ఇటువంటి కొత్త సినిమా తీసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని అన్నారు. కొత్త పాయింట్ తో తీసిన సినిమాలో ఆడియన్స్ కి కూర్చున్న వెంటనే అర్థం కావు, అర్థం అవడానికి కొంచెం టైం పడుతుంది అని డైరెక్టర్ మారుతి అన్నారు. అలానే ఈ సినిమాలో ప్రభాస్ కొన్ని సీన్స్ ఎడిటింగ్ చేశాము. అలానే ప్రభాస్ ఓల్డ్ గెటప్ లో ఉన్న సీన్స్ కొన్ని తీసేశాము. దాన్ని మళ్ళీ రీ ఎడిటింగ్ చేసి ఈ రోజు మధ్యాహ్నం నుంచి షో వేస్తున్నాము. ప్రభాస్ ఓల్డ్ గెటప్ సీన్స్ మీరు చూస్తే మళ్ళీ పాత ప్రభాస్ మీరు చూసినట్టు ఉంటారని అన్నారు. అలాగే కొంతమంది ప్రభాస్ ఫ్యాన్స్ నాకు ఫోన్ చేసి ప్రభాస్ అన్న సినిమాలో ఫస్ట్ డే టాక్ ఇలానే ఉంటది, నువ్వు పది రోజులు అయితే సినిమా రేంజ్ ఏంటో తెలుస్తుంది అని కొంతమంది అన్నారు. ఈ మాటలు విన్న తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు రాజా సాబ్ సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you for watching.